నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మనకి ఎంతో ఆరోగ్యానికి మేలు చేసే బీట్రూట్ ఫ్రై చేసి చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. బీట్రూట్ అయినా క్యారెట్ అయినా ఇలాగ మనం ఈ కాయగూరల్లోని చేసుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. నీరసంగా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది బీట్రూట్ ఫ్రై అనేది. మరి కొంతమంది ఇష్టపడరు, కానీ ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకొని తిన్న మాట అయితే మీరు తప్పకుండా ఇష్టపడతారు. ఈ విధంగా ట్రై చేయండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ కేజీ బీట్రూట్ తీసుకుని శుభ్రంగా ఫిలప్ చేసేసి కడిగి ఇలా తురుముకొని పెట్టుకున్నాను. ఈ తురుమునంతా కూడా ఒక దగ్గర పెట్టేశాను. ఇలా తురుముకొని పెట్టుకోండి. మరి ఎర్రగా ఉందని కొంతమంది ఇష్టపడరండి, ఆరోగ్యానికి చాలా మంచిది, గమనించండి ఈ విషయాన్ని. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత హాఫ్ కేజీ బీట్రూట్ కాబట్టి ఒక ఐదు పావులు ఆయిల్ వేసాను. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి బీట్రూట్ ఫ్రైకి. మరి కొంచెంగా ఆయిల్ ఎక్కువగానే వేసుకొని చేసుకోండి. నూనె వేడైంది. కొంచెం వేడైన తర్వాత ఒక స్పూన్ అంతా పోపు గింజలు వేసాను. అన్నీ కలిపి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకున్న తర్వాత అవి చిటపటమంటున్నాయి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకుంటే మనకు త్వరగా వేగిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు అయితే హండ్రెడ్ పర్సెంట్ వేయించుకుంటే బాగుంటుంది. ప్రతి కూరలో కూడా బాగా వేగిపోవాలి. వేగిపోతేనే కూర రుచిగా ఉంటుందండి. మరి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి మనము. కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. అలా వేసుకొని కలుపుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం త్వరగా మగ్గిపోవాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయండి. తగినంత సాల్ట్ వేసాను. చిన్న స్పూన్తోనే మూడు స్పూన్లు వేసాను. చాలా పోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరీ మరీ మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీ అండి ఇది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వీడియో చూడండి, తప్పకుండా ఇలా ట్రై చేయండి మీరు కూడా. మరి ఈ విధంగా ట్రై చేసుకొని తిన్నమాట అయితే బ్లడ్ లేని వాళ్ళు, రక్తహీనత ఉన్నవాళ్ళు చాలా ఉపయోగపడుతుంది. ఒక స్పూన్ అంతా పసుపు వేసుకున్నాను. అలా వేసుకోండి. చిటికెడంతా మెన్ మెంతిపొడి వేసాను. ఈ మెంతిపొడి ప్రతి కూరలో వేసి వండుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారిని చాలా మంచిదండి. అందుకనే మరీ మరీ చెప్తున్నాను. చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. ఒక స్పూన్ అంతా ధనియాల పొడి వేసాను. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకుందాము. మనకు ఉల్లిపాయలు చాలా వరకు వేగిపోయాయి. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. ఒక చిన్న స్పూన్ అంతా కొబ్బరి పొడి వేసాను. ఇలా వేసుకొని ఇది అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా వేయించేసుకుందామండి. ఇలా వేయించుకోండి. మనకి ఈ విధంగా వేయించుకుంటే రుచి అమోఘంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకి ఉల్లిపాయ వేగిపోయింది కనుక ఈ మనం తురిమి పెట్టుకున్న బీట్రూట్ అంతా వేసేసాను తాలింపులో. వేసుకొని ఒకసారి ఇదంతా ఈ తాలింపులో కలిసే విధంగా ఈ మసాలాలంతా పట్టే విధంగా కలుపుకుందాము. తక్కువ మసాలాలతో ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. చపాతీ, రోటీ, పుల్కా, దోశ చాలా బాగుంటుంది అన్నంలో కనుక. మరి ఇంత రుచికరమైన రెసిపీను ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే మనం ఎన్నో చేస్తూ ఉంటాము, ఎంతోమంది బ్లడ్ లేక చాలామంది ఇబ్బంది పడేవాళ్ళు ఉంటారు. మనకి ఇంట్లోనే బ్లడ్ రావడం కోసం మనం ప్రిపేర్ చేసుకునేలా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ చేసుకున్న మాట జ్యూస్ చేసుకొని తాగినా, ఇలా కర్రీ చేసుకొని ఫ్రై చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు అనుకుంటున్నాను, కాకపోతే కొంతమంది తెలియని వారు కూడా ఉంటారు కనుక చెప్తున్నాను. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూసి ఇలా ఒకసారి ప్రిపేర్ చేయండి. రకరకాలుగా చేస్తూ ఉంటాము ఇలాగ బీట్రూట్ను కూడా. మరి ఈ విధంగా అడుగంటకుండా దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. మీకు టైం ఉన్నవారైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకోవాలి, అడుగు పట్టకూడదండి. లాస్ట్లో కారం వేసుకుంటున్నాను. మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. కారం అయితే మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. నేనైతే ఒక ముప్పావు వంతు వేసాను, ఒక స్పూన్లో ముప్పావు వంతు వేసాను కారం. ఎందుకంటే హాఫ్ కేజీ కాబట్టి కొంచెం కారం తక్కువైతే తీతీగా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. కసూరి మేతి లాస్ట్లో వేసాను. మనం మెంతిపొడి వేసుకున్నాం కాబట్టి దాన్ని చూసి వేసుకోండి కసూరి మేతి, లేదంటే మళ్ళీ చేదు అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మెంతిపొడి వేసుకుంటే ఇలా తగ్గించి వేసుకోండి కసూరి మేతి. మెంతిపొడి వేయని వారు నార్మల్గా వేసుకోండి కసూరి మేతి, బాగుంటుంది. ఈ విధంగా చూడండి, మనకి ఈ బీట్రూట్ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. మనకి ఉడికిపోయిందనమాట ఇది. ఇలా తురుముకొని వండుకుంటేనే మనకు త్వరగా కుక్ అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ విధంగా మనకి ఎంతో గుమగుమలాడే బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి తప్పకుండా ఇంత ఆరోగ్యకరమైన రెసిపీని ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడాలని అనుకుంటున్నాను. ప్రతి ఇంట్లో కూడా వారానికి ఒక్కసారి ఇలా చేసుకొని తిన్నారు అంటే చాలా బాగుంటుంది. ఇలాగ జ్యూస్ కూడా చేసుకొని తాగితే కూడా బీట్రూట్, క్యారెట్లు, ఆపిల్ అని చాలామందికి అలవాటు ఉంటుంది. నేను కూడా తాగుతాను. మరి అలా ట్రై చేయండి. Thank you. Bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.